జానకి రఘురామ్ ఇద్దరు కుప్పకూలిపోవటంతో వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. డాక్టర్ గారు కాపాడండి అని ఆజా, రామలక్ష్మి అందరూ వేడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. డాక్టర్ గారు బయటికి రాగానే డాక్టర్ గారు ఎలా ఉంది ఎలా ఉంది అని రామలక్ష్మి, ఆజా ఏడుస్తూ ఉంటారు. చెప్పండి డాక్టర్ గారు, ఎలాంటి ప్రమాదం లేదు కదా అని అడగటంతో చాలా బ్లడ్ పోయిందమ్మా, అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కించాలి అని డాక్టర్ చెప్పగానే నాది అదే బ్లడ్ గ్రూప్, నాది అదే బ్లడ్ గ్రూప్ అని ఆజా, రామలక్ష్మి చెప్తారు. ఓ అయితే ఇద్దరు చెరి ఒకరికి ఇచ్చేయండమ్మా, ఎక్కించేద్దాం, చాలా మంచిది అని డాక్టర్ చెప్తాడు. అలా ఆజా, రామలక్ష్మి రఘురామ్ జానకిల కోసం బ్లడ్ని ఇస్తూ ఉంటారు. తర్వాత అస్మిత వీధిలో నిలబడి ఉన్న ప్రభాస్ దగ్గరికి వస్తుంది. కారులోనే కూర్చొని ఊరి జనాలు కొంతమంది అక్కడే ఉన్నారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాళ్ళని రెచ్చగొట్టు, ఊరంతా కూడా ఉప్పెనలా వాళ్ళపై దాడి చేయాలి, వెంటనే ఏదో ఒకటి చేసి ఆ కుటుంబంపై దాడి చేసేలా చెయ్యి అని అస్మిత చెప్తుంది. సరే నేను చూసుకుంటాను అని ప్రభాస్ కొంతమంది ఊరి జనాల దగ్గరికి వెళ్ళి, చూడండి మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి చిట్లులు వాళ్ళ దగ్గర వేశారు. ఇప్పుడు ఆ మంచోడేమో హాస్పిటల్లో ఉన్నాడు. ఆ మంచోడి ప్రాణాలు పోయాయి అనుకోండి, అప్పుడు మీ డబ్బులు ఎవరు తిరిగి ఇస్తారు? కాబట్టి ఆ ప్రాణాలు పోకముందే మీరు వెళ్ళి మీ డబ్బుల్ని వసూలు చేసుకోండి. ఇంకా ఏంటి అలా చూస్తూ ఉన్నారు? వెళ్ళండి వెళ్ళండి, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మీ డబ్బులు మీకు కావాలంటూ గొడవ చేయండి, లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా రాదు అని ప్రభాస్ రెచ్చగొట్టేస్తాడు. అవునరా, వీడు చెప్పింది నిజమే కదా, మనం ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు మనం ఎలా వదులుకుంటాము? అతను హాస్పిటల్లో ఉంటే ఏంటి, ఏం చేస్తే మనకేంటి, పదంరా వెళ్దాం అని ఊరు జనాలందరూ హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకోవైపు ఆజా, రామలక్ష్మి ఇంకా బ్లడ్ ఇస్తూ ఉంటారు. మరి వాళ్ళు వచ్చి గొడవ చేస్తే ఈ సమస్యని ఎలా పరిష్కారం చేస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.